జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? కర్ణ పర్వం మొదటి అశ్వాస పదిహేడవ రోజు యుద్ధంలో ఉన్నాము. కర్ణుడు కనిపించింది కృష్ణుడు లాంటి సారథి నాకు కూడా కావాలని చెప్పేసి, అందుకని దుర్యోధన అడిగాడు శల్యుడు సారథిగా అయితే బాగుంటుందని చెప్పేసి. దానికి శల్యుడిని మొత్తానికైతే దుర్యోధనుడు ఒప్పించాడు, నువ్వు కృష్ణుడి కంటే గొప్పవాడివి అని చెప్పేసి. కానీ చివరి నిమిషంలో శల్యుడు తటపటాయిస్తున్నాడు, సారథ్యం చేయాలా వద్దా. దాంతో దుర్యోధన ఏం చేశాడు, త్రిపురాసుర సంహారం కథ చెప్పి బ్రహ్మదేవుడు అంతవాడు సారథ్యం చేశాడు కాబట్టి సారథ్యం ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువది కాదు, దయచేసి నువ్వు సారథ్యం చెయ్యి అన్నాడు. అయినా కూడా కొంత శల్యుడు మీనమేషాలు లెక్కబెడుతుండడంతో మళ్ళీ ఇలా దుర్యోధనుడు అందుకున్నాడు. ఏమనుకున్నాడు, పరశురాముడి కథని చెప్పడం స్టార్ట్ చేశాడని చెప్పుకున్నాం కదా. సో పరశురాముడికి సంబంధించి దుర్యోధనుడు చెప్పింది ఏంటి అంటే, పరశురాముడి గురించి చెప్పిన తర్వాత శల్యుడు ఏం చేశాడు, ఆ తర్వాత శల్య సారథ్యం ఏ విధంగా మొదలైంది అనేది మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఎప్పుడైతే కొంచెం తటపటాయిస్తూ శల్యుడు కనిపించగానే, అంటే ఎంతైనా సూతపుత్రుడు కదా, ఒక సూతుడికి నేను సారథ్యం చేయడం ఏంటి అనే ఆలోచన శల్యుడు మనసులో ఉన్న సమయంలో ఇలా చెప్తుంటాడనమాట దుర్యోధనుడు. మామ, మా ఆస్థాన పురోహితుడు మా తండ్రికి చెప్పినటువంటి కథ పరశురాముడికి సంబంధించింది, అప్పుడు నేను అక్కడే ఉన్నాను, అది విన్నాను, ఇప్పుడు నీకు చెప్తాను విను పరశురాముడి గురించి అని చెప్తున్నాడు. సో జమదగ్ని మహర్షి ఉన్నాడు కదా, అతనికి ఎంతో పుణ్యఫలంగా పరశురాముడు అనేటువంటి కొడుకు పుట్టాడు. ఆ రాముడు ఎంతో అద్భుతంగా పెరిగి పెద్దవాడవుతున్నాడు, అన్ని రకాలుగా కూడా తండ్రి పేరు నిలబెట్టేలా తయారయ్యాడు. ఒకసారి అతను శివుడి కోసం ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. ఆ సమయంలో శివుడు ప్రత్యక్షమై ఏం కావాలి రామా నీకు అన్నప్పుడు, నాకు దివ్యాస్త్రాలు ప్రసాదించు అని చెప్పాడు మా పరశురాముడు. దానికి శివుడు అన్నాడు, శుచిగా ఉన్నప్పుడు మాత్రమే దివ్యాస్త్రాలు లభిస్తాయి, అశుచిగా ఉన్నప్పుడు దివ్యాస్త్రాలు పొందితే అవి నిన్నే దహిస్తాయి రామా అన్నాడు. దాంతో పరశురాముడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా, నేను ఎప్పుడైతే దివ్యాస్త్రాలు పొందడానికి అర్హుణ్ణని నువ్వు అనుకుంటావో అప్పుడే నాకు దివ్యాస్త్రాలు ఇవ్వు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు పార్వతీదేవితో శివుడు శివుడు ఇలా చెప్తున్నాడు, అక్కడ చూడు పరశురాముడిని, ఆ రాముడు నిజంగా నాకు అత్యంత అత్యంత ఆత్మీయమైనటువంటి భక్తుడు, అద్భుతమైనటువంటి భక్తుడు అని చెప్పేసి పరశురాముడి గురించి, ఆయన చేసినటువంటి పనుల గురించి పార్వతీదేవికి చెప్తుంటాడు. ఇదే సమయంలో దేవతలు అసురులు బాధిస్తున్నారు, రాక్షసుల బాధ తట్టుకోలేకపోతున్నాం అని చెప్పేసి ఒక్కసారిగా వచ్చేసి శివుణ్ణి వేడుకుంటుంటారు. ఈ సమయంలో శివుడు పరశురాముడికి దర్శనం ఇచ్చి పరశురాముడితో ఎలా అంటాడు, రామ ఇప్పుడు దేవతలకు సాయం చేయాల్సింది నువ్వే, వెళ్ళు రాక్షసులతో యుద్ధం చెయ్యి అని చెప్తాడు. అప్పుడు మళ్ళీ రాముడు అంటాడు, నా దగ్గర ఎలాంటి దివ్యాస్త్రాలు లేవు, ఏ రకంగా నేను రాక్షసులతో యుద్ధం చేయగలను అన్నప్పుడు, నా ఏదైతే నేను అనుకుంటున్నానో అంటే నా సంకల్ప బలం చేత నువ్వు రాక్షసుల్ని సంహరించగలుగుతావు, ఎలాంటి ఆలోచన పెట్టకు, వెళ్ళు రాక్షసులతో యుద్ధం చెయ్యి అని శివుడు చెప్తాడు.
దాంతో పరశురాముడు వచ్చేసి అద్భుతంగా రాక్షసులతో యుద్ధం చేస్తాడు. ఆ సమయంలో పరశురాముడి ఒళ్ళంతా కూడా రక్తసిక్తం అయిపోతుంది, శరీరం అంతా కూడా గాయాలవుతాయి. అప్పుడు శివుడే స్వయంగా తన చేతులతో పరశురాముడి ఒళ్ళంతా కూడా తడిమి తడుముతాడు. ఆ సమయంలోనే గాయాలన్నీ కూడా మాయమైపోతాయి. అప్పుడే పరశురాముడికి శివుడు ఒక వరం ఇస్తాడు. ఆ భార్గవరామ, ఇక నుంచి ఏ ఆయుధం కూడా నిన్ను ఏమీ చేయలేదు, ఏ ఆయుధం కూడా నిన్ను గాయపరచదు అని చెప్పేసి శివుడు వరం ఇచ్చాడు. అంతేకాదు, ఇప్పుడు అన్ని రకాల దివ్యాస్త్రాలు పొందడానికి నువ్వు అర్హుడు అని చెప్పేసి శివుడు స్వయంగా గురువుగా మారి పరశురాముని శిష్యుడిగా చేసుకుని అన్ని దివ్యాస్త్రాలు పరశురాముడికి బో బోధించాడు. అలా అద్భుతమైనటువంటి దివ్యాస్త్రాల్ని పరశురాముడు సంపాదించుకున్నాడు. ఇదిగో అలాంటి పరశురాముడికి అత్యంత దగ్గర శిష్యులలో, అంటే అత్యంత ప్రియమైన శిష్యుడు ఎవరు అని పరశురాముడిని అడిగితే ఆయన వెంటనే చెప్పేటువంటి పేరు కర్ణుడు. పరశురాముడి దగ్గర ఎందరో ఎన్నో విద్యలు నేర్చుకున్నారు, అయినా కూడా పరశురాముడికి అత్యంత ప్రియమైనటువంటి శిష్యుడు ఎవరంటే అది ఖచ్చితంగా కర్ణుడే అని చెప్పేసి ఆ భార్గవరాముడు చెప్తాడు. అంటే పరశురాముడికి తెలియదా నిజంగా నిజంగా కర్ణుడు తక్కువ కులస్తుడని, సూత కులస్తుడని ఆయన గుర్తుపట్టలేకపోయాడు? అన్ని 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 విద్యలు తెలిసి అన్ని మహిమలు ఉన్న ఆయన కర్ణుడిని గుర్తుపట్టలేకపోయాడా? అంటే ఇక్కడ ఇక్కడ మనము దుర్యోధనుడు చెప్తున్న స్టోరీని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, ఇప్పటివరకు కర్ణుడు ఇంకా దుర్యోధనుడికి నాకు అంటే పరశురాముడు ఇచ్చిన పరశురాముడు వల్ల ఉన్నటువంటి ఏదైతే శాపం ఉందో ఆ శాపం గురించి చెప్పలేదనే అర్థమవుతుంది. లేదా మనం వ్యాసభారతం కంటిన్యూగా చెప్పుకుంటూ పోదాం కాబట్టి మరి ఇక్కడ ఇక్కడ కేవలం శల్యుడికి అలా చెప్దామని మాత్రమే దుర్యోధనుడు చెప్పాడు అనేది మనం ముందు ముందు చెప్పుకుంటూ పోతుంటే మనకే అర్థమవుతుంది. సో ఎందుకు నేను ముందే చెప్పాను కదా, వ్యాసుడు ఎక్కడ కూడా కంటిన్యూగా చెప్పడు దాన్ని. సో ఇక్కడ ఇది చెప్తున్నాడు, శల్యుడికి దుర్యోధనుడికి జరుగుతున్నటువంటి సంభాషణ ఇదే. తెలియదా ఎందుకు నేర్పించాడంటావు దివ్యాస్త్రాలు? ఆ మాత్రం తెలియకుండానే దివ్యాస్త్రాలు నేర్పించాడా? నీకు అయినా చూస్తే అర్థం కావట్లేదా మామ? ఒక్కసారి కర్ణుడు చూడు, ఆజానుబాహుడు, రెండు కళ్ళు సరిపోవు అతన్ని చూడటానికి, సహజ కవచకుండలాలు వేసుకొని పుట్టాడు. ఇంతటి వాడా, ఇలాంటి వాడు సూతకులంలో పుడతాడని నువ్వు అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితిలోనూ కర్ణుడు సూతపుత్రుడు కాదు. అయినా సూతుడు కర్ణుడిని పెంచుకున్నాడు, కా కనలేదు, అంటే వాళ్ళ సొంత బిడ్డ కాదు, కేవలం పెంచుకున్నాడు. అంత మాత్రాన అతను సూతపుత్రుడు ఎలా అయిపోతాడు? అంటే ఇప్పుడు దుర్యోధనుని మాటలు పట్టి చూస్తే మనకు బాగా అర్థమవుతున్న విషయం అంటే కర్ణుడు సూతపుత్రుడు కాదు, దైవాంశ సంభూతుడు, ఎక్కడో ఏదో జరిగింది అందుకని ఇతడు సూతకులంలో పెరుగుతున్నాడని గట్టిగా నమ్ముతున్నటువంటి వ్యక్తులు, అంటే మొదటి నుంచి గట్టిగా నమ్ముతున్నవాడు దుర్యోధనుడు. దుర్యోధనుడికి ఖచ్చితమైనటువంటి నమ్మకం ఉంది, కర్ణుడు సూతపుత్రుడు కాదు, కర్ణుడు ఖచ్చితంగా ఏదో ఏదో బలమైన కారణం వల్ల పుట్టినవాడు, ఖచ్చితంగా ఏదో దైవమాయ ఇందులో ఉంది అని చెప్పేసి దుర్యోధనుడు నమ్ముతున్నాడు అని చెప్పేసి మనకి ఇప్పుడు శల్యుడికి దుర్యోధనుడికి మధ్య జరిగినటువంటి సంభాషణ వింటే అర్థమైపోతుంది. అలా అన్న తర్వాత అప్పుడు కాస్త శల్యుడు ఆలోచనలో పడిపోతాడు. అవును, నిజంగానే కర్ణుని చూస్తే ఎవరైనా అంట ఎవరైనా ఇంతటి వీరుడు ఇంతటి శూరుడు గురించి మనం తక్కువ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. దుర్యోధన, అయినా నువ్వు నా మనసు మెచ్చుకునేలా మాట్లాడావు. ఇప్పుడు నా మనసులో ఎలాంటి సంకోచం లేదు. నేను కర్ణుడికి సారథ్యం చేస్తాను. అందులో ఎలాంటి మీమా మీమాంసలు ఇక నేను పెట్టుకోదలుచుకోలేదు. కర్ణుడికి సారథ్యం చేయడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. అయితే నేను ఒక్కటి చెప్తున్నాను, నా మనసుకు ఏ సలహా తోచినా ఆ సలహా నేను ఇస్తాను. నా మనసుకి ఏదనిపించినా అది నేను మాట్లాడతాను. దానికి నువ్వు కోపం తెచ్చుకోవద్దు, దాని గురించి నువ్వు అనవసరంగా ఆలోచించొద్దు. అంటే నేను నేను ఏదైనా ఇవ్వాలనుకుంటే వెంటనే ఆ సలహా కానీ ఆ సూచన కానీ ఇచ్చేస్తాను. నాకేం మాట్లాడాలనిపిస్తే అది మాట్లాడతాను. అలా అనేసి ఇంక ఇలా అంటాడనమాట. నేను ఇంద్రుడికి కూడా సారథ్యం చేయగలను, నిజంగా అశ్వవిద్యలో నన్ను మించిన వాడు మరొకడు లేడు. నువ్వు అన్నది ముమ్మాటికి నిజం. నేను కృష్ణుడి కంటే కూడా మించి సారథ్యం చేయగలను. ఆ సారథ్యం ఏ విధంగా ఉంటుందో, ఏ రకంగా కర్ణుడిని ముందుకు తీసుకెళ్లాలో ఆ రకంగా నేను ముందుకు తీసుకెళ్తాను. కానీ కండిషన్ చెప్పాడు కదా, నా మనసుకి ఏదనిపిస్తే అది మాట్లాడతాను, నేను సారథ్యం చేయడానికి ఒప్పుకున్నాను చెప్తాడు. దానికి దుర్యోధనుడు కర్ణుడు విపరీతంగా పొంగిపోతారు. అప్పుడు దుర్యోధనుడు అంటాడు, నిజంగా మామ మాతలి కంటే కూడా నువ్వు అద్భుతంగా అద్భుతంగా అంటే మాతలి ఏ రకంగా అయితే ఇంద్రుడికి సారథ్యం వహించాడో అంతకు మించి నువ్వు సారథ్యం వహించగలుగుతావు. బ్రహ్మదేవుడు శివుడికి ఏ విధంగా సారథ్యం వహించాడో ఆ రకంగా నువ్వు సారథ్యం వహించు. నిజం చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో అశ్వ హృదయం అంటే అశ్వ హృదయం విద్యకు సంబంధించి అంటే అశ్వాల గురించి ఆ విద్యకు సంబంధించి కృష్ణుడి కంటే కూడా ఎక్కువగా నీకే తెలుసు. కృష్ణుడిని మించినటువంటి సారథివి నువ్వు. నువ్వు కనుక మనసు పెట్టి కర్ణుడికి సారథ్యం వహిస్తే ఖచ్చితంగా కర్ణుడు అర్జునుడిని ఓడించగలుగుతాడంటారు. వెంటనే కర్ణుడు కూడా ఎంత సంతోషిస్తాడో. శల్యుడు అంటాడు, సరే ఇప్పుడు నేను కర్ణుడు ఎక్కాలంటే అంత అద్భుతమైనటువంటి రథము మనకు కావాలని చెప్పేసి శల్యుడే ఏరి కోరి ఒక మంచి రథాన్ని సిద్ధం చేస్తాడు. దానికి అద్భుతమైనటువంటి మేలుజాతి గుర్రాల్ని కడతాడు. దానిలో అద్భుతమైనటువంటి ఆయుధాలన్నీ కూడా పెట్టేస్తారు. ఆ తర్వాత కర్ణుడు మూడు సార్లు ఆ ప్రదక్షిణగా ఆ రథం చుట్టూ తిరుగుతాడు. తిరిగి తానే స్వయంగా శల్యుణ్ణి ముందు రథం ఎక్కిస్తాడు. శల్యుణ్ణి రథం ఎక్కించినాక తాను వెళ్ళి రథం ఎక్కి కూర్చుంటాడు. సో ఇక్కడ శల్యుడికి ఎంత మర్యాద చేయాలో, ఎంత గౌరవించాలో అంత అద్భుతంగా అంత మర్యాదలతో అయితే మొత్తానికి శల్యుణ్ణి రథం ఎక్కించి అయితే కూర్చోబెట్టారు. సో ఆ తర్వాత ఇప్పుడు కర్ణుడు రథం ఎక్కాడు, శల్యుడు అలా పగ్గాలు సడలించాడు. దీంతో మనకి కర్ణ పర్వం మొదటి ఆశ్వాసం అయిపోతుంది. సో కర్ణుడికి కర్ణుడు మరి రథాన్ని ఏ విధంగా శల్యుడు నడిపాడు, శల్య సారథ్యం అనేది ఎంత దారుణంగా ఉంటుంది, శల్యుడు ఎన్ని మాటలు అంటాడు కర్ణుడిని, అసలు ఏ రకంగా మానసికంగా కర్ణుని ఎంత ఇబ్బంది పెట్టాడు అనేది మనము రానున్న ఎపిసోడ్స్లో చూద్దాము. సో పదిహేడవ రోజు యుద్ధానికి సంబంధించి అయితే ఇప్పుడు ఆల్రెడీ కురుక్షేత్రం మధ్యలోకి వచ్చి యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు పాండవులు. కౌరవులందరూ కర్ణుడి కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఒక్కసారి కర్ణుడు రాగానే కర్ణుడు ముందుంటారు, కౌరవులు వెనుకుంటారు. పొలోమని ఇద్దరు ఢీ అంటే ఢీ అని సమర సమరానికైతే సిద్ధమైపోయారు. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, ఎక్కడ కూడా ఏది కల్పించి చెప్పట్లేదు. అలా అని చెప్పేసి ఏ ఏది ఏది కూడా వదిలేయట్లేదు. ఉన్నది ఉన్నట్టుగా పుస్తకం చదివి వ్యాస Mahabharata న్ని ఫాలో అవుతున్నాం కాబట్టి మనం ఆ వ్యాసుడు ఎలా చెప్పుకుంటూ వెళ్ళాడో Mahabharata న్ని అలాగే నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.